Hi viewers, welcome to Touch Studios. నేను మీ నాని. ఈరోజు మనం తిరుమలాయపాలెం మండలం బందంపల్లి గ్రామంలో విధి వల్ల అన్యాయం జరిగినా కూడా దాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా ఎంతోమంది అనాథలకు వాళ్ళ ఆకలిని తీరుస్తూ నిజమైన ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా ఉంటూ కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ని సంపాదించుకున్నటువంటి బోడా నరేష్ గారితో ఉన్నాం. అసలు ఈ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది, అసలు ఆయన విధి ఏ విధంగా తనకు అన్యాయం చేసింది, తన యొక్క సోషల్ యాక్టివిటీస్ ఎలా చేయాలన్న ఆలోచన వచ్చింది, ఏ విధంగా తను ఎలా ముందుకెళ్తున్నారు అనే విషయాన్ని మనం ఈరోజు మన Touch Studio ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
నరేష్.
సార్ మీరు ఎక్కడ ఉంటారు?
బందంపల్లి గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
టోటల్ మొత్తం ఇక్కడేనా సార్?
మొత్తం ఇక్కడే.
టోటల్ ప్రాపర్ మొత్తం ఇక్కడే. సార్ అసలు మీకు ఏ విధంగా అంటే ఇప్పుడు మీరు మేము చాలా ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చూసాము, మీకు ఏ విధంగా యాక్సిడెంట్ జరిగింది, అసలు ఈ పరిస్థితికి గల కారణం ఏంటి మీరు?
నేను యాక్చువల్గా చదువు మానేసి మోటార్ ఫీల్డ్ మీద పడ్డా.
ఓకే.
మొదటి నుండి నాకు బస్సులు అంటే లారీలు అంటే ఇక తోలకం అనేది ఇష్టం.
ఓకే.
అలా అని చెప్పేసి అలా కొన్ని రోజులు ఒక డ్రైవర్ కింద వెళ్ళి అలా అలా డ్రైవర్ అయ్యాను.
ఓకే.
అలా అని చెప్పి ఒక డ్రైవర్ అయ్యాను. ఒక ఓనర్ నాకు పిలిచి నమ్మకంగా బండి ఇచ్చాడు. ఇక ఇసుక లారీ ఖమ్మంలో తోలుతుండే.
ఓకే.
ఖమ్మంలో తోలుతున్నా ఇక మాకు లారీకి పోతే తానాలు టైంకి ఉండవు, స్నానాలు.
ఓకే.
స్నానాలు తెలియంది ఏముంది, ఇక లారీకి పోతే తానాలు ఉండవు అని చెప్పేసి లోడ్ వేసుకొచ్చి నైట్ అయింది.
ఓకే.
నైట్ 7 అట్ట అయింది. ఇక నైట్ దోమలకి ఎడబడుకుంటాం అని చెప్పేసి ఇంటికి వద్దామని బైక్ వేసుకొని ఇంటికి వస్తున్నా. దేనికి? స్నానం చేయనీకి.
ఓకే.
స్నానం చేయనీకి వస్తున్నా, ఖమ్మం అట్లా దాటి ఖమ్మం బైక్ దాటింది, యూపీ బండి వచ్చి కొట్టేసింది. అది లారీ.
అది అవతలది కూడా లారీయే.
దానివల్ల నేను 1 మంత్ కోమాలో ఉన్నా. 1 మంత్ కోమాలో ఉన్నా. ఇక అర్థం ఏం జరిగిందో తెలవట్లే. ఇక తర్వాత 1 మంత్ తర్వాత చూస్తే కాలు లేదు. అప్పుడు చిన్న చిన్న అన్ని గుర్తొస్తున్నాయి. ఇంకా హాస్పిటల్లో మా అన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు కాదు, నీకు ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది చెప్తా అంటే ఇక అసలు అంత లేదు. ఇక మాటలు రావడం, ఏం మాట ఇప్పుడు ఇంత స్పష్టంగా వస్తుంది, మాట కూడా సరిగ్గా రాదు.
ఓకే.
చాలా మంది ఇట్లా చాలా మంది ఫోన్ చేస్తూ ఉంటారు. ఫోన్ చేసి ఎలా అయింది అని చెప్తా అంటే చాలా మంది నా మాట నత్తిన తాగున్నామేమో అనుకుంది. కానీ మొదటి నుండి మొత్తం పోయినందువల్ల ఇక నాకు ఎట్లా సరిపోయింది. ఇక
ఎన్నో క్లాస్ వరకు చదివారు మీరు?
నేను Inter completed pass.
inter. Accident అయినప్పుడు మిమ్మల్ని ఎవరు తీసుకెళ్లారు, వాళ్ళు ఏమన్నా గుర్తున్నారా? ఏ రకం?
ఏం గుర్తులేదు నాకు, ఏం గుర్తులేదు.
ఏం గుర్తులేదు. ఎవరు తీసుకెళ్లారు ఏంటి అనేది కూడా.
కాకపోతే హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్తా ఉంటారు కదా, మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు తీసుకెళ్లారంటే, ఇక నేను పడ్డప్పుడు చుట్టుపక్కల వెళ్తూ ఉంటారు, వెహికల్స్ వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, కొంచెం దూరం లారీని వెంబడించి పట్టుకున్నారంట.
హ్మ్. ఓకే.
ఇక నేను ఆల్రెడీ అయిపోయానని చెప్పేసి అందరూ అనుకున్నారు ఇక్కడ అని అంబులెన్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే అంబులెన్స్ వాళ్ళు వచ్చారు.
హ్మ్.
అంబులెన్స్ వాళ్ళు కూడా పక్కన పెట్టేశారంట.
ఓకే.
ఇక నేను ఆల్రెడీ అయిపోయింది, 99.9 అయిపోయింది పని అని చెప్పేసి అనుకున్నారు.
హ్మ్.
ఇక గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక శవాల దాంట్లో వేస్తారు కదా, నన్ను దాంట్లో వేసారంట శవాల దాంట్లో.
ఆ!
రైట్.
అంటే మార్చరీలోనే పెట్టారా సార్ బతికుండగానే?
ఇక నేను అయిపోయినా అని చెప్పేసి ఒక 99.9% అయిపోయినా అని చెప్పేసి శవాల దాంట్లో వేసేసారు.
హ్మ్. ఓహ్!
తర్వాత మా వాళ్ళు నైట్కు నైట్ వచ్చి ఇక వాళ్ళకి ఎట్లా తెలిసిందని తెలిసింది.
హ్మ్.
ఇక నా ఫోన్ కూడా ఎట్లా మా వాళ్ళు తెలిసింది. తెలుసుకొని మీ వాడికి ఇట్లా జరిగిందని మా వాళ్ళకి ఫోన్ రాగానే నైట్కు నైట్ వచ్చి నన్ను చూసే వరకు నేను శవాల దాంట్లో ఉన్నా అంట.
ఆహా! అంటే ఎవరు ఎలా మీకు అంటే డాక్టర్ చూసి చెప్పారా? ఇంకా ఉంది ఊపిరి అన్నట్టుగా, లేకపోతే ఎవరు చెప్పారు మీకు ఆ విధంగా?
మా వాళ్ళ నమ్మకం, మా వాళ్ళని బతికించుకుంటా ఎట్లా అని చెప్పేసి ఖమ్మంలో ప్రతి హాస్పిటల్ తిరిగినా వారు జాయిన్ చేసుకోవాలంట.
ఓకే. హ్మ్.
అప్పటికప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు.
హ్మ్.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దయ వల్ల నేను ఈరోజు బతికి ఉన్నట్టు కారణం ఆయనే. First Option sir ఏమిటంటే మీకు ఐడియా ఉండొచ్చు, సుబ్లేడు నరేష్ రెడ్డి అని.
okay. ఆ!
సుబ్లేడు నరేష్ రెడ్డి మాకు ఇక మా బాబాయ్కి దగ్గర అనమాట.
ఓకే.
అంటే వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు పొలంలో జీతగాళ్ళు ఉంటారు కదా, మొదటి నుండి మా వాళ్ళు పనిచేసేది.
హ్మ్.
అందువల్ల కొంచెం ఆ నైట్కు నైట్ ఆ సార్కి ఫోన్ చేస్తే మన మనిషే అవుటా రైటా ఏదైనా మన హాస్పిటల్లో జాయిన్ చేసుకోవాలంటే అప్పటికప్పుడు నైట్ నైట్ నరేష్ రెడ్డి గారు శ్రీనివాస్ రెడ్డికి ఫోన్ చేస్తే శ్రీనివాస్ రెడ్డి గారు వాళ్ళ హాస్పిటల్కి ఫోన్ చేసి ఫలానా పేషెంట్ వచ్చిందంట, ఆ మస్తు అర్జెంట్ మన మనిషి అని చెప్పేసి జాయిన్ చేసుకున్నారు.
హ్మ్.
అంటే నేను బతికి ఉండి ఇప్పుడు మీ వీడియోలో మాట్లాడుతుంటే ఆయనే కారణం.
సార్ ఇప్పుడు అంటే ఈ ఇంత యాక్సిడెంట్ అయిన తర్వాత మీరు రికవర్ అయిన తర్వాత అసలు ఇన్‌స్టాగ్రామ్ పోస్ట్ పెట్టాలని మీకు ఎలా అనిపించింది? అసలు అది స్టార్ట్ చేయాలని ఎలా ఐడియా వచ్చింది? ఏ రకంగా వచ్చిందది?
ఎలా అంటే ఇక నాకు సొంత వాళ్ళు కూడా సహాయం చేసేంత లేదు.
ఓకే.
నేను మంచిగా ఉన్నప్పుడు అందరు వచ్చారు, చూశారు.
హ్మ్.
కానీ కాలు పోయిన తర్వాత ఎవరు డెక్కట్లేరు, లెక్క చేయట్లేరు.
హ్మ్.
ఇంకా అట్లా అట్లా చూస్తూ ఉన్నా నా భవిష్యత్తు ఏంది, ఆల్రెడీ సగం జీవితం అయిపోయింది కదా, ఇప్పుడు బయట తిరగలేను, తిరగడానికి కాలు లేదు.
హ్మ్. ఆ!
మంచిగా ఉన్నప్పుడేమో 10 మంది వచ్చారు, 10 మంది సహాయం చేశారో లేదో తర్వాత సంగతి అది అని చెప్పేసి ఇక నాకు ఎందుకో ఫోన్ చూస్తూ ఉన్నా, పెట్టాలా వద్దా, పెట్టాలా వద్దా, ఇన్స్టాగ్రామ్లో పెడితే సాయం అడుక్కుంటున్నా, మళ్ళీ ఇంత బతుకు బతికి ఇంటర్నెట్ అనుకుంటారా జనాలు చూసే వాళ్ళు ఉంటారు కదా.
హుహు. ఓకే. హ్మ్. ఓకే.
ఇన్ని రోజులు బయట తిరిగినా ఇక నేనంటే ఒక మంచి పేరు ఉంది, ఇతనికి ఏమైందిరా బాబు, ఇతను మళ్ళీ అడుక్కుంటున్నాడా అని చెప్పేసి అనుకున్నా.
హ్మ్.
ఇక నైట్ నైట్ ఎందుకు ఆలోచన వచ్చింది, ఒకసారి పెట్టి చూద్దాంలే అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ పెట్టా, సాయం అడుక్కుందాం అని పెట్టా.
హ్మ్. ఓకే. హ్మ్.
సాయం పెట్టగానే నాకు కొంచెం రెస్పాండ్ వచ్చింది. దాని దగ్గర కొంతమంది ఫాలోవర్స్ వచ్చారు. ఒక అంటే ముఖ్యంగా ఎవరంటే మా లారీ వాళ్ళు, Lorry union office వరకు వెళ్ళింది అది.
Lorry unions.
ఇక లారీ వాళ్ళు మస్తు ఆంధ్రాలో ప్రతి ఒక్క లారీ యూనియన్ ఆఫీస్ వైజాగ్ వరకు వెళ్ళింది.
హుహు. హ్మ్.
తెలంగాణ చాలా మంది సాయం అందించారు మన లారీ డ్రైవర్ అని చెప్పేసి. ఆ విధంగా సాయం అందింది. ఇక ఇన్స్టాగ్రామ్లో అట్లా అట్లా పాపులర్ అయింది.
హ్మ్.
ఇక అట్లా పాపులర్ అయింది. ఇక నాకు కూడా కొంచెం మంది సాయం అందించారని చెప్పేసి ఇక నాకున్న దాంట్లో కొంతమంది భోజనాలు పెట్టడం జరుగుతుంది ప్రజెంట్ అయితే.
ఓకే. ఎప్పటినుంచి స్టార్ట్ చేస్తున్నారు ఈ విధంగా భోజనాలు పెట్టడం అనేది మీరు?
ఒక 3 మంత్స్ ఏమవుతుంది.
ఓకే. ఇప్పటి వరకు అంటే ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారా?
కంటిన్యూ చేస్తూనే ఉంటాను నేను బతికున్నంత వరకు. నా కంటికి పేదలు అన్నానికి కనబడితే కథం. ఇక నేను ఖమ్మం సిటీకి ఏదైనా పని మీద వెళ్తే ఎవరైనా కనిపిస్తే ఆ చుట్టుపక్కల హోటల్ ఉంటే కంపల్సరీ హోటల్లో భోజనం తీసుకుని వాళ్ళ చేతిలో పెట్టేస్తాను.
హ్మ్. హ్మ్.
లేదా హోటల్ లేదు అనుకో, అట్టి పండ్లు ఉన్నా అట్టి పండ్లు ఇస్తాను. ఇది పండ్లుగా
ఓకే. ఏదైనా ఒకటి.
పండు అంతే.
ఓకే. అంటే అయిన వాళ్ళు కూడా మిమ్మల్ని చూడలేదంటున్నారు. అంత ఘనమైన పరిస్థితిని మీరు ఎలా ఎదుర్కొన్నారసలు? కనీసం అయిన వాళ్ళు కూడా ఇంటికి రాలేదు, ఎటువంటి సహాయం అందించలేదంటున్నారు.
లేదు లేదు,
అంతకుముందు పేరుంది మంచిది అన్నారు. బట్ ఏ విధంగా వాళ్ళు ఎట్లా అసలు అనవసరం రెస్పెక్ట్ అంటే రెస్పాండ్ అవ్వకుండా ఎలా ఉన్నారసలు? ఇంత విషయం జరిగినంక కూడా?
ఉన్నారంటే ఇక దానికి వాళ్ళ గురించి చెప్పడం కూడా వేస్ట్.
హ్మ్.
ఎందుకంటే మంచుల గురించి ఒక 10 మాటలు మాట్లాడుకున్నా కొంచెం మనసుకు మనశ్శాంతి ఉంటుంది.
ఓకే.
ఏంది నన్ను దగ్గరికి చేసుకున్న వాళ్ళు ఇక వాళ్ళ గురించి మాట్లాడిన వేస్ట్ ఇక అంతే.
ఓకే. మీకిప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు ఒక లైఫ్ ఉంది. యాక్సిడెంట్ కాకముందు ఒక లైఫ్ ఉంది. ఈ రెండిట్లలో వేరియన్స్ ఎలా అనిపించింది? అంటే మనుషుల విషయంలో గాని, మీ లైఫ్ స్టైల్‌లో గాని ఎలాంటి మార్పులొచ్చాయి?
ఇక మనుషుల విషయం చెప్పాలంటే పైసా ఉంటేనే మనం లెక్క చేస్తారు. అది బంధువులైనా దోస్తులైనా ఇంకెవరు సంథింగ్ ఎవరైనా సరే, చేతిలో పైసా గవ్వ లేకపోయిందనుకో విలువ అనేది ఉండదు.
ఓకే. హ్మ్. ఓకే.
ఇంతకుముందు మంచిగా రెండు కాళ్ళతోటి 10 మంది సాయం చేయకపోయినా బయట తిరిగినా అంటే నమస్తే నరేష్ అన్న అనేది.
హ్మ్.
ఇప్పుడు బయట ఇప్పుడు తిరుగుతున్నా అంటే కనీసం చూసి కూడా అమ్మో వీటికని ఈయనతో ఎవరు సోది పెడతారని చెప్పేసి తలకాయ ఇడి నాకెళ్ళి చూసే తలకాయ ఇడి తిరిగిపోయింది ఆటోమేటిక్గా.
ఓకే.
అది అందుకోసమే సొంత అన్నదమ్ములు తల్లిదండ్రులు మించిన దేవుళ్ళు ఎవరు లేరు.
ఆహా! ఓకే.
దోస్తులు అంటారా, దోస్తులు ఉంటారు, ఎవరో ఒకళ్ళు ఉంటారు మంచోళ్ళు, నోటి ఒక్కలే, అది ప్రాణమిచ్చే స్నేహితుడు.
ఓకే. మీకలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడు ఎవరు లేరు.
ఇప్పుడెవరు లేరు.
ఇప్పుడు ఎవరు నాకు రూపాయి బిల్ల కూడా సాయం చేయలేదు.
హ్మ్.
జస్ట్ ఫోన్ చేసి నాకు దగ్గరికి రాకపో, నా ఇంటికి రాకపో, ఫోన్ చేసి కూడా పరామర్శించే నాదుడు లేడు.
హ్మ్. మీకు కాలిరిగిందని తెలిసిన తర్వాత అసలు మీ లైఫ్ ఇలా మారిపోతది. ఇంకా నా లైఫ్ ఇదే. ఇంకా నేను వేరే లైఫ్‌కి వెళ్ళలేను అని తెలిసినప్పుడు మీకెలా అనిపించింది? దాన్ని ఎలా ఫేస్ చేశారు?
ఇక దాని గురించి నేను మస్తు మస్తు బాధపడిన, ఇక అది మాటల్లో నేను చెప్పలేను.
హ్మ్.
మస్తు అంటే మస్తు బాధపడిన. ఇక నా జీవితం అయిపోయింది, నా దగ్గరికి ఎవరు రారు.
హ్మ్.
ఇంతకుముందు మంచి హోదాలు తిరిగిన, ఒక లారీ డ్రైవర్ ఉండి 10 మంది సాయం చేసుకుంటా, 10 మంది పేరు సంపాదించుకుంటా, నేను చేసిన ప్రతి లారీ ఓనర్ దగ్గర మంచి పేరు ఉంది నాకు.
హ్మ్. ఓకే.
మా అంటే ఇప్పుడు లారీ డ్రైవర్లో చాలా మంది డ్రింకర్స్ ఉంటారు.
ఓకే.
మనం అట్లా కాదు, డ్యూటీ దిగితేనే ఏదైనా ముట్టుకుంటాం.
హ్మ్.
డ్యూటీలో ఉంటే డ్యూటీకి పోయినామా, వచ్చినామా, లెక్క చూసుకున్నామా, ఇంటికి వచ్చినామా, తులమా పొలం ఇంటికాడ చూసుకున్నాం, అంతే.
ఓకే.
అదొక పేరు ఉంది.
హ్మ్.
నాకు ఈ పేరు మొత్తం పోయింది, వేస్ట్, ఇక కాల్ లేదు, నా జీవితం అయిపోయింది అని మస్తు దమ్ములు బాధపడిన.
హ్మ్.
ఎప్పుడైతే ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ పెరుగుతా పెరుగుతా నాకు కొంచెం ఆర్థిక సాయం అందుతుందా, ఇక చాలు అనుకున్నా.
హ్మ్. ఇన్‌స్టాగ్రామ్‌లో మీరు పోస్ట్‌లు పెడుతూ ఉంటారు గదా! పాజిటివ్‌తో పాటు నెగెటివ్ కామెంట్స్ కూడా వస్తా ఉంటాయి. కొంతమంది నెగెటివ్ కూడా దాని కింద కామెంట్ చేయడం. అలాంటివి వచ్చినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అయ్యారు? వాటికేమన్నా ఇచ్చారా? అంటే సమాధానం ఇచ్చారా?
<laughs> నేను ఒకటే అనుకుంటా, నా గురించి నెగిటివ్ comment పెట్టిండు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నేను ఆ comment అనేది నేను చూస్తా, ఇంకా నాతో పాటు ఇంకా వందలాది మంది చూస్తూ ఉంటారు వాడి కామెంట్ని.
అవును.
కానీ ఇదంతా చూసి ఇక నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఏమనుకుంటారు, పాపం వాడు కాలేడికి ఏదో సాయం కోసం వీడియోలు పెట్టుకుంటా ఉంటే ఈడెవడు బాబు ఇలా comment పెట్టారు మీరు అనుకుంటారు.
హ్మ్. ఓకే.
మీరు అనుకున్న పాపం దేవుడు చూస్తాడు.
హ్మ్.
ఆ దేవుడు నాలాంటి పరిస్థితి వాడు కంపల్సరీ తెస్తాడు. నేను కంపల్సరీ నాలాంటి బతుకు నీకు కూడా కంపల్సరీ వస్తుంది అని మనసులో అనుకుంటా దేవుణ్ణి కోరుకుంటా, అంతేగాని వాడికి రిటర్న్ రిప్లై అయితే
హ్మ్. హ్మ్. ఓకే. ఎటువంటి రిప్లై గాని ఇవ్వరు మీ మనసులో.
ఇవ్వను. ఎందుకు వాడు ఏదో comment పెట్టినా నేను రిప్లై ఇచ్చాను అనుకో, వాడికి నాకు తేడా ఏముంది?
ఓకే. అంటే మీకు అంటే మీ ఫ్యామిలీ విషయానికొస్తే ఎంతమంది మీరసలు అన్నదమ్ములు ఎంతమంది? ఎవరెవరు ఉంటారు ఇంట్లో ఏంటి?
మేము ముగ్గురు అన్నదమ్ములం.
హ్మ్.
మేము పెద్దన్నయ్యకి మాట రావు, మూగ.
ఓకే.
మా చిన్నన్నయ్య, నేను చిన్న, ముగ్గురు అన్నదమ్ములం.
హ్మ్. ఓకే. సార్ మీకు మ్యారేజ్ అయిందా సార్?
అయింది, మ్యారేజ్ అయింది. ఒక పాప, 1.5 ఇయర్ పాప ఉంది.
యాక్సిడెంట్ అయ్యాక అయిందా? యాక్సిడెంట్ కాకముందా అయిందా?
ఈ యాక్సిడెంట్ అవ్వకముందు అయింది.
అంటే యాక్సిడెంట్ అవ్వకముందే మీ మ్యారేజ్ అయింది. అంటే చాలా కలలు కని ఉంటారు. నా ఫ్యామిలీని ఈ రకంగా చూసుకోవాలి, ఫైనాన్షియల్‌గా సపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళని చాలా చూసుకోవాలన్న ఇదితో ఆశలతో ఉంటారు. అవి ఒకేసారి కుప్పకూలినప్పుడు మీకు ఎలా అనిపించింది? అసలు మీరు ఏం చేద్దాం అనుకున్నారు మీ ఫ్యామిలీకి?
ఇక నేను అనుకున్నా మంచిగా ఉన్నప్పుడు లారీకి పోయినప్పుడు ఎన్ని రోజులు లారీ డ్రైవర్ చేస్తాం, ఒక రెండు ఇక ఓనర్ కమ్ డ్రైవర్ అయ్యి ఒక డ్రైవర్ని పెట్టుకొని ఫ్యామిలీతో ఉందాము, ఎన్ని రోజులని ఇంటికాడ ఫ్యామిలీ వాళ్ళు పెట్టి బయట తిరుగుతామని చెప్పేసి అనుకుంటా ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెహికల్ కొనుక్కుందాం, ఓనర్ కమ్ డ్రైవర్ అవుదాం, మస్తు ఆశలు ఉండే.
హ్మ్.
ఆశలు కాస్త నిరాశలేని.
అంటే మీ మీ వైఫ్ ఏ రకంగా మీకు సపోర్ట్ ఇచ్చారు?
అసలు మాట చెప్పాలంటే వేరే వాడి పిల్లమైతే పోవాలి యాక్చువల్గా, కానీ మా మిస్సెస్ అర్థం చేసుకొని ఇక మంచైనా చెడైనా కానీ నాతోనే ఉంది, ఇప్పటికీ నాతో ఉందంటే నా దేవుడిచ్చిన వరం అనుకోవాలి మన మామని.
హ్మ్. ఓకే. హ్మ్. అంటే ఈ ఈ యాక్సిడెంట్ అయిన తర్వాత తను ఇంకా ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా? అంటే బయట వాళ్ళ దగ్గర నుంచి గాని, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ నుంచి గాని ఎటువంటైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
ఇంక ఎదుర్కోవడం అయితే ఉంటాయి కండి కొన్ని కొన్ని. ఇక అంటే లేడీస్ విషయం ఉంటుందిగా, మీ ఆయన ఇలా అయిపోయాడు, ఇలా అయిపోయాడు, ఇలా అయిపోయాడు అని చెప్పేసి బయట వాళ్ళు అంటా ఉంటారు.
ఓకే.
ఆ విషయం నాకు కూడా చెలో చెప్తుండే, అవన్నీ పట్టించుకోమాక, నువ్వు కొన్ని రోజులు ఉండు, నేను క్యూర్గా కోలుకుంటా, కోలుకున్న తర్వాత మనం ఒకలా మంచి చేసుకుందాం అని చెప్పి అంటామంట.
ఓకే.
ఇప్పుడు ఎవరైతే అన్నారో వాళ్ళే వచ్చి నరేష్ ఏంది, ఆ ఫాలోవర్స్ ఏంది, ఎవరు ఇంటికి చాలామంది వస్తూ ఉంటారు. మా విలేజ్ సైడ్ ఎవరైనా పొలిటికల్ వాళ్ళు వచ్చినప్పుడల్లా కలిసిపోతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు.
ఓకే.
వాళ్ళు వచ్చేది పక్కన ఎవరైతే అన్నా వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, ఇదేంటి కాళ్ళు లేనివాడి కోసం అంత పెద్దవాళ్ళు వస్తున్నారు, ఇంటి ముందే నేను కార్లు ఆగుతున్నాయి పోతా ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు పిచ్చోళ్ళు అవుతున్నారు.
అవును.
నేను అప్పుడు మా మిస్ కూడా చెప్పాను, ఎవరన్నా కానీ ఈ షోతో ఈ షోతో పెట్టు అంతే, వాళ్ళు ఏదో పట్టించుకున్నారని చెప్పేసి నువ్వు నన్ను వదిలిపెట్టి పోతావా పో, తర్వాత నువ్వే బాధపడతావు అని చెప్తా ఉండే.
ఓకే. ఓకే.
కానీ ఇప్పటికి మా మిస్సెస్ నాతోనే ఉంటుంది.
సార్ నరేష్ గారు, మీరు పోస్ట్ పెట్టినప్పుడు కానీ మీకు మేము సహాయం చేస్తామని స్పందించే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళప్పుడు స్పందిస్తా అని చెప్పేసి తర్వాత మీరు కాల్ చేసినప్పుడు పట్టించుకోకుండా తర్వాత చేద్దాంలే అని లైట్గా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇంకా అలాంటివి ఉన్నారంటే చాలామంది అలా చేశారు, చాలామంది అలా చేశారు. వాళ్ళందరినీ వదిలిపెట్టా, ఇక నాకు వద్దని చెప్పేసి అనుకున్నా.
ఓకే.
కానీ రీసెంట్గా నాకు ఎవరి మీద నమ్మకం వచ్చిందంటే మీకు ఐడియా ఉంటుంది, Hyderabad Pareshan boys YouTube channel Imran Bhai.
Okay.
Imran Bhai నేరుగా నాకు కాల్ చేసి నేను సాయం అందిస్తా, నువ్వు టెన్షన్ పడకు, నీకు మంచి సాయం చేస్తా అన్నారు. సాయం చేస్తారు. ఇంతవరకు నాకు రెస్పాండ్ కాలేదని చెప్పేసి ఎందుకు రెస్పాండ్ కాలే అని చెప్పి క్వశ్చన్ అడగమాకండి. కంపల్సరీ అన్న నాకు సాయం చేస్తాడు, లేట్ అయినా కానీ మంచి సాయం చేస్తాడు. ఈ మధ్య కూడా నాకు చిన్న వాయిస్ రికార్డ్ పెట్టండి, అది వినిపించను మీకు.
ఓకే.
కానీ లేట్ అయినా కానీ కొంచెం కొంచెం పనులలో ఉన్నా నేను వచ్చి సాయం చేస్తా అని చెప్పారు. నాకు ఇమ్రాన్ భాయ్ మీద మస్తు నమ్మకం ఉంది. ఎందుకంటే మంచి రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్న వాళ్ళకి మస్తు సాయం చేస్తున్నాడు.
ఓకే.
నా కాళ్ళు లేదు, చేయి పని చేయదు, నాకు సాయం చేయడా? నేరుగా అన్నయ్య ఫోన్ చేసిండంటే ఇక నాకు కంపల్సరీ సాయం అందుతుంది, అంతే.
ఓకే. అంటే పరేషాన్ బాయ్స్ లాగా ఇమ్రాన్ అన్న లాగా ఇంకెవరైనా మీకు హెల్ప్ చేస్తామని చెప్పేసి వచ్చారా?
ఇక వచ్చారంటే మన యూట్యూబరు హర్ష సాయి వాళ్ళ మనిషి వచ్చిండు. అంటే వాళ్ళు ఎంక్వైరీ డిపార్ట్మెంట్ అంట, ఇది నిజమా కాదని తెలుసుకోనికి వచ్చిండు.
ఓకే.
నా ఇల్లు చూసిండు, నా గది చూసి, నా వ్యవహారం చూసి పోయిండు. నీకు కొన్ని రోజుల్లో సాయం అందిస్తారు సారు, నేను ఓన్లీ ఎంక్వైరీ డిపార్ట్మెంటు, ఇది నిజమా కాదా అని తెలుసుకోనికి హైదరాబాద్కి వెళ్ళి వచ్చా అని చెప్పేసి అన్నారు. నా ఫోటోలు తీసుకున్నారు, నా రూమ్ ఫోటోలు తీసుకున్నారు, వెళ్ళారు. కానీ ఇంతవరకు రెస్పాండ్ లేదు.
ఓకే.
అవుతారు, మ్యాక్సిమం అవుతారు. నాకు ఎంక్వైరీకి వచ్చిన మనిషికి అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటా, సార్ కొంచెం బిజీలో ఉన్నారు, కంపల్సరీ సార్ సాయం చేస్తాడు అని చెప్తారు.
ఓకే.
కొంచెం నా గురించి కొంచెం గుర్తు చేయండి సార్ అంటే, మేము అలా చెప్పకూడదు సార్, గుర్తే ఉంటుందని, మేము ఓన్లీ ఎంక్వైరీ డిపార్ట్మెంట్ అని చెప్పేసి అంటారు. కానీ నాకు మస్తు నమ్మకం ఉంది, ఇమ్రాన్ అన్న మీద నమ్మకం ఉంది, హర్ష సాయి మీద నమ్మకం ఉంది.
అంటే అన్న ఇప్పుడు మీరు డొనేషన్ తీసుకుంటూ ఉంటారు కదా, డొనేషన్స్ ఇవి వస్తూ ఉంటాయి. సో ఊర్లో మీరు తిరుగుతూ ఉంటారు, అంటే ఎటైనా బయట కానీ లేకపోతే ఇలాంటి పోస్టులు వేసినప్పుడు ఊర్లో వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే ఇలా డబ్బులు తీసుకొని తింటున్నాడు రా, అంత ఫేక్ వీడు అనే మనుషులు కూడా మీరు చూస్తుంటారు. ఇలా ఊర్లో మీ విలేజ్లో అలా ఎవరైనా ఉన్నారా మీకు తారాసపడ్డ వాళ్ళు?
ఉన్నారు, మస్తు మంది ఉన్నారు.
ఎలా సమాధానం చెప్పారు వాళ్ళకి మీరు?
వాళ్ళకి సమాధానం ఎలా చెప్పానంటే, వాళ్ళు అనేవాడు, అనుకునేవాడు, చూసేవాడు అలానే ఉంటాడు, అక్కడే ఉంటాడు. వాళ్ళ మాటలు నాకు ఒక మాట చెప్పకూడదు, ఒక దాంతో సమానం. ఇక నేను ఏం ఇది దేంతో సమానం అనేది మీరు దానికి ఇది చేసుకోండి అంతే.
ఓకే. ఓకే.
నేను ఒకటే అనుకుంటా, ఎవరు ఏమనుకున్నా, ఎవడు ఎన్ని అనుకున్నా వాడు తిట్టుకొని పోయి ఏం చేసుకొని, నాది నాకే. ఆ డొనేషన్ వస్తున్నా లేదో నాకు తెలుసు, దేవుడు తెలుసు. అంతేగాని వాడు అనేటోడు నాకు ఇవ్వడు, వినేటోడు నాకు ఇవ్వడు, చూసేటోడు నాకు ఇవ్వడు.
ఓకే.
నా వీడియోలు కామెంట్లు వస్తూ ఉంటాయి, వీడు ఈ ప్లాన్ చేసిండని చెప్పేసి, ఈ ప్లాన్తో డబ్బులు లాగుతుండని చెప్పేసి. నేను ఒక రూపాయి కూడా ప్రజల సొమ్ము ఉంచుకోను.
ఓకే.
వాళ్ళు ఇచ్చేది 10 రూపాయలు, 5 10 5 10 నాకు ఫోన్పే చేస్తూ ఉంటారు, హెల్ప్ చేస్తూ ఉంటారు, ఈ డొనేషన్ అని పెడతా ఉంటారు. వాళ్ళ అమౌంట్కి నా సొంత అమౌంట్ కొంచెం కలిసి ఓ బియ్యం తెచ్చేసి, కూరగాయలు తెచ్చేసి, పప్పు ఉప్పు తెచ్చేసి, దాన్ని మొత్తం ఓకే చేసేసి ఒక బాక్స్లో అలా చేసుకొని వాళ్ళకి ఇస్తూ ఉంటా.
ఓకే. ఓకే. గవర్నమెంట్ పింఛన్ ఇలాంటివి ఏమన్నా వస్తున్నాయా?
ఇంతవరకు నాకు గవర్నమెంట్ పింఛన్ అనేది రావట్లేదు.
ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న మీకు యాక్సిడెంట్ అయ్యి?
నాకు మొన్న మే 2 తోటి సంవత్సరం, ఇంతవరకు గవర్నమెంట్ పింఛన్ లేదు, ఏం లేదు.
ఓకే. ఏమన్నా కంప్లైంట్ లాంటివి రాసారా? అర్జీ అంటే అప్లికేషన్ పెట్టారా ఏమన్నా?
అప్లికేషన్ పెట్టా, నెక్స్ట్ మంత్ వస్తాయి, నెక్స్ట్ మంత్ వస్తాయి, నెక్స్ట్ మంత్ అవి వస్తాయి.
ఓకే.
ఇంకా 1 ఇయర్ అయిన దాకా నాకు రావు. నా గవర్నమెంట్ పట్టించుకోదు.
ఓకే. అంటే ఇప్పుడు ప్రెసెంట్ మీకు ఆల్రెడీ ఎలక్షన్స్లోకి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వచ్చింది. సో ఈ గవర్నమెంట్ మీకు ఏమన్నా చేస్తుందని మీరు అనుకుంటున్నారా?
కంపల్సరీ నాకు కాంగ్రెస్ గవర్నమెంట్ నుండి కంపల్సరీ నాకు సహాయం అందుతుంది. ఎందుకంటే ఇక నాకు దేవుని లెక్క పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, సుబ్బిరెడ్డి నర్సిరెడ్డి ఉన్నాడు.
ఓకే.
వీళ్ళిద్దరి ద్వారా వాళ్ళిద్దరు నాకు దేవుళ్ళు.
అన్న నాకు వచ్చిన కాడ నుంచి మీలో చూస్తుంటే ఆ కాన్ఫిడెన్స్ ఉందన్న. అంటే పోతే పోనీ నా కాలే కదా పోయింది, నాకు ఇంకా శక్తి ఉంది, నేను బతకగలను అన్న కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే అది మీ అంతటా మీకు వచ్చిందా, లేకపోతే ఎవరైనా మోటివేటర్గా ఉంటారు కదా, నాకు ఈ పర్సన్ మోటివ్గా ఉంటారు, ఈయన తను చూసి నేను నేర్చుకున్న ఇన్స్పిరేషన్ అనే విధంగా?
నాకెవరు ఇన్స్పిరేషన్ లేరు.
ఓకే.
నాకు ఇట్లా ఇన్స్టాగ్రామ్లో పెట్టాలని చెప్పేసి మా సొంత అన్నయ్య ఇట్లా పెట్టు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే పెట్టు, నువ్వు వీడియో పెట్టినంత మాత్రాన్ని ఎవడో ఏదో చూసి ఏదో అంటాడు అనుకోమాక, అనేటోడు అంటే అట్లనే ఉంటాడు, వినేటోడు అట్లనే ఉంటాడు, నువ్వు చేస్తా ఉండని చెప్పేసి మా సొంత అన్నయ్య చెప్పిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే పనిలో ఉన్నాను. నాకు ఇన్స్పిరేషన్ అంటే ఎవరు లేరు.
హ్మ్.
ఇంకా మా సొంత అన్నయ్య నాకు ఇది చెప్పిండు.
ఓకే.
అలా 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 సాగకుండా పోతుంది. ఇంకా నాకు ఇంత ధైర్యం ఏంటంటే కొండంత ధైర్యం నాకు ఇన్స్టాగ్రామ్ followers.
ఓకే. ఓకే.
నాకు india నుండి కాదు, సౌదీ నుండి, కువైట్ నుండి, దుబాయ్ నుండి, ఖత్తర్ నుండి కూడా ఉన్నారు
హ్మ్. ఓకే.
నా ఇన్స్టాగ్రామ్ followers. నాకు వాళ్ళే బంధువులు అనుకుంటా, వాళ్ళే నా ఫ్యామిలీ అనుకుంటా, నాకు వాళ్ళే పెద్ద బలగం.
హ్మ్.
ఎందుకంటే నీ ఇలాంటి పొజిషన్లో ఉంటే వాళ్ళే నా అకౌంట్ని ఫాలో కొట్టి నాకు ఆర్థిక సాయం అందించింది వాళ్ళే. కానీ నా బంధువులు కాదు, నా సొంత బంధువులు కాదు, నా ఇంటి పక్కన వాళ్ళు కాదు, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్సే.
ఓకే.
వాళ్ళు ఎప్పుడు చల్లగా ఉండాలని దేవుని మనసారా కోరుకుంటారు.
సార్, ఇన్‌స్టాగ్రామ్‌లో మీకు డొనేషన్ కావాలంటే, హెల్ప్ కావాలి అని అడగడమే కాకుండా, మీరు డొనేట్ చేసి అంటే భోజనాలు పెట్టడం గాని, అలాంటి వీడియో భోజనం పెట్టే వీడియోలు మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ చేయాలన్న ఆలోచన మీకు ఎలా విధం ఏ రకంగా వచ్చింది?
ఏ రకంగా వచ్చిందంటే, నేను ఏదైనా పని మీద సిటీకి వెళ్ళినప్పుడు, సిటీకి అంటే ఏం పని మీద వెళ్తా, నేను నా హాస్పిటల్ పని మీద వెళ్తా.
హ్మ్.
ఇంకా ఇంకా నాకు ఇంకేరే పని ఏం లేదు.
ఓకే.
హాస్పిటల్ పని మీద వెళ్ళినప్పుడు దానిలో చాలామంది కనిపిస్తూ ఉంటారు.
హ్మ్.
అడుక్కోవడం అని కొంతమంది, భిక్షాటన కొంతమంది, సంథింగ్ సంథింగ్ కొంతమంది. అలా ఆకలితో ఉన్న వాళ్ళు నాకు కంపల్సరీ నాకు కనెక్ట్ అయిపోతారు. మా పక్క ఆకలి కోసం ఇతను పైసలు అడుగుతున్నాడు అని చెప్పేసి అనుకుంటా.
హ్మ్. ఓకే.
అలా చూస్తూ ఉంటా వాళ్ళని. చూసినప్పుడు బాధ అనిపిస్తుంది. నేను కూడా ఒకప్పుడు కాలు పోగొట్టుకొని బాధపడినప్పుడు అన్నం లేక కూడా చాలా రోజులు పస్తులున్న రోజులు ఉన్నాయి, పస్తులున్న రోజులు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నాకు కొన్ని కొన్ని డొనేషన్లు వస్తున్నాయి. ఇప్పుడు నా కడుపు నిండుతుంది.
హ్మ్.
కడుపు నిండుతుందంటే ఇన్స్టాగ్రామ్ followers దయతోటి ఈరోజు కడుపు నిండుతుంది.
ఓకే.
ఇంకా నాకు దారిలో కనిపించిన ఎవరికైనా ఎంతమంది కనపడిని కనిపించిన వాళ్ళకల్లా ఇస్తా ఉంటా భోజనం. పైసలు ఇవ్వను, రూపాయి బిల్లు కూడా పైసలు ఇవ్వను.
ఓకే. హ్మ్.
పక్కన హోటల్ ఉంటే కంపల్సరీ పక్కన హోటల్కి వెళ్ళి భోజనం పార్సల్ తీసుకొని, ఆ రోజు తక్కువ అమౌంట్ ఉన్నాయి అనుకో, 100 రూపాయలు అని అనుకో, ఒక భోజనం తీసుకొని 2 పార్సల్ కట్టించి ఆ ఇద్దరికి ఇస్తా.
ఓకే. ఇన్‌స్టాగ్రామ్‌లో చూస్తూనే ఉంటాం. చాలా అప్పుడప్పుడే ఒక 10,000 మంది, 5,000 మంది సబ్‌స్క్రైబర్స్ ఉన్నవాళ్ళు గూడా ఏవో పిచ్చి పిచ్చి వీడియోస్ పెట్టేసి, పనికిరాని వీడియోస్ పెట్టేసి, రోజుకి లక్షలు లక్షలు తీసుకొని ప్రమోషన్‌లు చేసే రోజు అంటే చూస్తున్నాం. అయినా సరే వాటన్నిటికి ధీటుగా మీకు 1,00,000 అబోవ్ followers ఉన్నా గూడా, ఇంత మంచి కార్యక్రమాలు చేస్తూ గూడా, మీరు ఎందుకు డబ్బును ఆశించకుండా ఈ విధంగా ఉంటున్నారు మీరు? ఇంకా ఈ లైఫే ఉండాలని ఎందుకు అనుకుంటున్నారు?
ఇప్పుడు డబ్బు సంపాదిస్తాం, డబ్బు ఎన్ని రోజులు ఉంటుంది?
హ్మ్. ఓకే.
ఏదో సంథింగ్ కారణం వస్తుంది, పలానా రూపంలో పోతుంది.
హ్మ్. హ్మ్.
అదే సాయం చేస్తే, అది వాళ్ళ కడుపు నింపితే వాళ్ళు దీవిస్తే ఆ దేవుడు అనేది నువ్వు చల్లగా ఉండాలిరా బాబా అని చెప్పేసి ఇంక 10 రోజులు బతికి ఎక్స్ట్రా బతికి అని చెప్పి జీవితం ఇస్తాడు.
హ్మ్. ఓకే.
అందుకోసం 10 మందికి అన్నం పెడుతున్నా.
హ్మ్.
ఒక మాట చెప్పాలంటే నేను ఇంతకుముందు ఒకప్పుడు ఒక ఇన్స్టాగ్రామ్ చూసా, 10 మందికి అన్నం పెడితే ప్రపంచంలో ఉన్న అన్ని దేవాలయాన్ని దర్శించుకున్నట్టే అనే లెక్కతోటి అనే అనుభవంతో ఇలా అన్నం పెడుతున్నా.
ఓకే. హ్మ్.
అంతేకాని ఏదో దురుద్దేశంతో కాదు, ఏదో పైసా సంపాదించుకోవాలని కాదు.
ఓకే.
10 మందికి అన్నం పెడితే 10 మంది దేవుళ్ళు నువ్వు చల్లగా ఉండాలని అని చెప్పేసి నన్ను నా ఫ్యామిలీని చల్లగా ఉంచుతాడు.
ఓకే.
అది పైసలు తీసుకుంటే ఏముంది, పైసా తీసుకుంటాం, జేబులో పెట్టుకుంటాం, తెల్లారి పోతూనే ఉంటాయి.
హ్మ్.
అది అన్నం పెడితే పైన దేవుడు నువ్వు చల్లగా ఉండాలిరా, నువ్వు ఈ స్టేజ్లో ఉన్నా కూడా నువ్వు నా దగ్గర రాకపోయినా నా గుడి మెట్లు తొక్కలేవు కాబట్టి నువ్వు ఆ పని చేస్తున్నావు, నువ్వు చల్లగా ఉండాలని చెప్పి దీవిస్తాడు అనే ఒక ఉద్దేశంతో ఈ పని చేస్తున్నా.
హ్మ్. ఓకే. మా Touch Studios తరఫున అండ్ మీ తరఫున మీ ఇన్‌స్టాగ్రామ్ ఫాలోవర్స్‌కి మీరొక ఏం చెప్దాం అనుకుంటున్నారు?
నేను చెప్పడం అంటే ఏముందండి, నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అందరు ప్రతి ఒక్కళ్ళు, వాళ్ళ చిన్నలు పెద్దలు, సార్లు మేడాలు, అమ్మలు ఒక్కళ్ళు, తమ్ముళ్ళు అందరూ నాకు దేవుడితో సమానం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఈరోజు 10 మందికి అన్నం పెడుతున్నా అంటే వాళ్ళ దయతోటే, వాళ్ళు నన్ను సపోర్ట్ చేశారు కాబట్టి ఒక కాలు లేనోడు లెక్క చూడకుండా మా తమ్ముడు, మా అన్నయ్య అలా వాళ్ళ సంథింగ్ సంథింగ్ రిలేషన్షిప్ తెలుసుకొని నాకు సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు నా కడుపు నిండుతుంది, ఇంకా 10 మంది ఆకలి తీరుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది నా ఫాలో చెప్పాలనుకున్నా. వాళ్ళు చిన్నలు పెద్దలు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, వాళ్ళు ఎక్కడ ఉన్నా చల్లగా ఉండాలి.
చూసారు కదా వ్యూవర్స్, విధి వల్ల అన్యాయం జరిగినా కానీ ఒక లెగ్ ఒక కాల్ లేకపోయినా కూడా ఎంతోమంది లక్షల మంది ఫాలోవర్స్ ఉన్న ఇన్స్టాగ్రామ్లో ఉంచుకొని ఇన్ఫ్లుయర్స్గా ఉన్నా కూడా ఇంకా వారు వచ్చే డొనేషన్లతోటి వారితో పాటు వారు డొనేషన్ చేసిన వాళ్ళ జీవితాలు కూడా మంచిగా ఉండాలి, ఆరోగ్యాలు కూడా మంచిగా ఉండాలి అనుకొని ఎంతోమందికి అన్నదానం చేసుకుంటూ ఇన్ని దినదినాభివృద్ధిగా తన యొక్క సహాయతని పెంచుకుంటూ వెళ్తున్నటువంటి నరేష్ గారికి ఆర్థికంగా తన యొక్క ఈ యొక్క సహాయాన్ని ఇంకా పెద్దదిగా చేయడానికి, పెద్ద ఎత్తున చేయడానికి ఖచ్చితంగా తోడ్పడాలని కోరుకుంటూ నరేష్ గారి యొక్క లైఫ్ని చూశాక, వారి యొక్క కాన్ఫిడెన్స్ని చూశాక కూడా ప్రతి ఒక్కరూ ఇదే విధంగా తనలో ఉన్న లోపాన్ని లెక్క చేయకుండా 10 మందికి సహాయం చేస్తూ 10 మంది కడుపు నింపుతూ ధైర్యంగా జీవించాలన్న ఒక మన సందేశాన్ని నరేష్ గారు ఇవ్వడం చూసాం. వారికి చాలా చాలా ధన్యవాదాలు. అదేవిధంగా వాళ్ళకి జీవితాంతం మొత్తం ఈ కాన్ఫిడెన్స్ ఉండాలని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ మీ నాని. ఈ వీడియోని పూర్తిగా చూసేటట్లయితే ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ వీలైనంత మందికి షేర్ చేయండి. Thank you.
Keep in touch. Please touch subscribe button.